Hi, welcome to A N R tutorials. రీసెంట్గా మనకి ఒక ఆర్టీఐ నుంచి మనకి రిప్లై అనేది రావడం జరిగింది సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు. దాని సారాంశం ఏంటి అంటే మనకి గ్రూప్ డి అదేవిధంగా గ్రూప్ సి పోస్టులు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని తెలిసింది మనకి. సో ఎప్పటి వరకు, ప్రస్తుతం ఈ డేట్ వరకు అనుకుందాం, లేకపోతే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు గ్రూప్ డి పోస్టులు ఎన్ని ఉన్నాయనేది మనం ఈ ఆర్టీఐ ద్వారా అంచనా వేయొచ్చు. సో ఇక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు, ఐటమ్ అని చెప్పి ఇచ్చాడు. Total number of post vacant in Indian Railway all over department group C and group D till date. ఇది నార్థన్ రైల్వే, కేవలం అన్ని జోన్లు కాదు, కేవలం నార్థన్ రైల్వే నుంచి ఆర్టీఐ ఆర్టీఐకి రిప్లై ఆర్టీఐకి క్వశ్చన్ ఇస్తే వాళ్ళు అనేది రిప్లై ఇవ్వడం జరిగింది. సో పోస్టులు ఎన్ని ఇక్కడ రిప్లై అనేది చూడండి. The total vacancies in Northern Railway for group C is seventeen thousand nine hundred and seventy five and group D is eleven thousand nine ninety as on August ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు నార్థన్ రైల్వేలో పదకొండు వేల తొమ్మిది వందల తొంభై group C post group D పోస్టులు అనేది వేకెంట్గా ఉన్నాయి. గత నోటిఫికేషన్ రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ మీరు గనక ఒకటి గమనించినట్లయితే అన్ని పోస్టులలో అన్ని జోన్లలో నార్థన్ రైల్వే పో నార్థన్ రైల్వే నుంచి పోస్టుల సంఖ్య అనేది ఎక్కువగా ఉంది. మిగతా వాటి దానికంటే ఒక వెయ్యి తక్కువ, రెండు వేలు తక్కువ ఆ విధంగా ఉంది. సో దీన్ని బట్టి అంచనా వేసుకుంటే ప్రస్తుతం వరకు ఇప్పటి వరకు గ్రూప్ డి పోస్టులు లక్షకు పైగానే వేకెంట్ అనేది ఉంటాయి. కానీ యాజ్ పర్ రైల్వే బోర్డ్ మనకి గతంలోనే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చింది మనకి. రైల్వే మంత్రిత్వ శాఖ నుంచి రైల్వే మంత్రి గారు కావచ్చు, లేదా రైల్వే బోర్డు బోర్డు వారు కూడా మనకి ఈ సందేశాన్ని వాళ్ళు డైరెక్ట్ వీడియో రూపంలోనే అందించడం జరిగింది. ఏంటి అంటే ఉన్న వేకెన్సీస్ అన్నిటిని ఒకేసారి ఫిలప్ చేయకుండా మేము సంవత్సరాల వారీగా క్యాలెండర్ ప్రకారం రిలీజ్ చేస్తామని గతంలోనే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏఎల్పి పోస్ట్ కూడా చాలా పోస్టులు వేకెంట్ ఉన్నాయి. కానీ ఫస్ట్ మనకి నోటిఫికేషన్లో ఫైవ్ థౌసండ్ పోస్టులే ఇచ్చారు. కాకపోతే ఏఎల్పి మీద ఎక్కువ ఒత్తిడి పడుతుంది, అదేవిధంగా ట్రైన్ యాక్సిడెంట్స్ అవుతున్నాయని ఆ వెంటనే మిగతా పదమూడు వేల పోస్టులతో పాటు పది పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ డి కూడా లక్షకు పైగా వేకెన్సీస్ అనేది ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం ఇరవై నుంచి ముప్పై వేల వరకు పోస్టులు రిలీజ్ అవుతాయనేది నా అంచనా. నేను ఎలా అంచనా వేస్తున్నాను, నాకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. కాకపోతే మన రెండు రోజుల క్రితము నార్త్ ఇండియాకి సంబంధించి కొన్ని హిందీ పత్రికల్లో ఈ సంవత్సరం అరవై నాలుగు వేల ఐదు వందల యాభై తొమ్మిది పోస్టులు అనేది ఫిలప్ చేస్తున్నాము మొత్తం రైల్వే నుంచి అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు రిలీజ్ అయిన గ్రూప్ డి సారీ ఎన్టీపీసీ, అదేవిధంగా N T P C graduation inter level, R P F, అదేవిధంగా ఏఎల్పి, జేఈ, టెక్నీషియన్ ఈ పోస్టులన్నీ తీసేస్తే కనుక మిగిలిన ఇరవై నుంచి ముప్పై వేలు గ్రూప్ డి పోస్టులు ఉండే అవకాశం ఉంటుందని నా అంచనా. సో ఏది ఏమైనా ఇరవై నుంచి ముప్పై వేల గ్రూప్ డి పోస్టులు అనేది ఈ సంవత్సరం అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపల యాజ్ పర్ ఆర్ఆర్బి క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అంతకంటే ఎక్కువ కూడా రావచ్చు. అంతకంటే ఎక్కువ వస్తే చాలా మందికి హెల్ప్ అవుతుంది, ఎందుకంటే దీని మీద ఎక్కువ మంది ఆశలు పెట్టుకుంటారు. అదేవిధంగా గ్రూప్ డికి సంబంధించి క్వాలిఫికేషన్ గురించి నేను గతంలోనే వీడియో చేశాను. లేటెస్ట్ ఒక కొన్ని ప్రూఫ్స్తో సహా మీకు ఇంకొక వీడియో కూడా నేను తర్వాత చేయడం జరుగుతుంది.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయ్యాయి. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఇది ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్.
Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. అండ్ నెక్స్ట్ రీజనింగ్. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదే విధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.